ఈ నర్సింగ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఈ నర్స్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ప్రధాన వార్త అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ప్రజాప్రభుత్వంలో పోస్టులు మాయం, స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీలో అక్రమాల పర్వం, కౌన్సిలింగ్కు వచ్చింది 427 మంది, భర్తీ అయినవి 577 మంది, 130 పోస్టులకు అదనంగా భర్తీ అయినట్టు లెక్కలు. లెక్కల్లో తేడాలపై నోరు మెదపని అధికారులు, గట్టిగా అడిగేసరికి ఖాళీలు చూపించడమే బంద్. ఇక స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఇదంతా స్టాఫ్ నర్సులో ఈ నోటిఫికేషన్ ఎట్లుంటుందంటే అంత గమ్మత్తుగా ఉంటుంది. అంతకు ముందు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏమో నోటిఫికేషన్ ఇచ్చింది ఆగస్టులో, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేసింది. ఆ తర్వాత మళ్ళీ రిజల్ట్ కూడా వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం అప్పటికే ఎన్నికల హడావుడిలో ఉండటంతో పాటు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత కొంతమందికి ఎక్కువ మార్కులు వచ్చాయని, కొంతమందికి తక్కువ మార్కులు వచ్చాయని, కేటగిరీలలో కొంతమందికి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం వచ్చిందని చెప్పేసి, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం రాలేదని చెప్పేసి, కొంతమంది ఎవరైతే ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు అయితే ఉన్నారో ఆ అభ్యర్థులు మేము నష్టపోయామని చెప్పేసి, ఈ యొక్క రిజల్ట్స్ ఏదైతే ఉందో అంతా అవకతవకలుగా దాంట్లో తప్పిదాలు ఉన్నాయని చెప్పేసి కూడా అప్పట్లో కొందరు ధర్నాలు చేయడం కానీ, లేకపోతే దానికి సంబంధించినటువంటి మెడికల్ బోర్డుకి ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఫిర్యాదులు ఇవ్వడం కూడా ఇవంతా కూడా జరిగినటువంటి సందర్భంలో, సో ఏది ఏమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఫుల్ స్టాప్ పలకాలని చెప్పేసి ఆ గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినా సరే వీరే మొన్న చూసుకున్నట్టయితే కూడా ఎల్బీ నగర్ స్టేడియం, ఎల్బీ స్టేడియంలో కూడా మనం వాళ్ళ ఒక పెద్ద సభ అయితే ఏర్పాటు చేసి ఉద్యోగ నియామక పత్రాలు కూడా నర్సింగ్ విద్యార్థులకు అందించడం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే కొన్ని పోస్టులు ఏదైతే ఉన్నాయో జోన్ల వైజ్గా మనం చూసుకుంటే ఆ జోన్ల వైజ్గా సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా ఎన్ని ఉన్నాయి, దానికి సంబంధించి క్వాలిఫై వచ్చినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చిర్రు, మనం ఎంతమందికి అపాయింట్మెంట్ అయితే ఇచ్చాం, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఖచ్చితంగా చూపించారు వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే సంబంధించినటువంటి ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు జోన్లో ఇప్పుడు దాదాపుగా ఒక 1000 పోస్టులు ఉన్నాయనుకోండి, ఒక 500 మంది అయితే ఆ జోన్కి పరిధిలో ఉన్నటువంటి క్వాలిఫై అయ్యారు, ఇంకొక 500 పోస్టులు ఖాళీగా చూపించారు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పోస్టులు అయితే కొన్ని పోస్టులు మాయం చేశారు. ఒక నైట్కే రాత్రికే పోస్టులు అనేది అంతా అవకతవకలు జరిగాయనేటువంటి వార్త కూడా మనం చూస్తా ఉన్నాం. మరి అసలు ఎందుకు జరిగింది, ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. తమకు సంబంధం లేకపోయినా వచ్చిన 2 నెలల్లోనే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను భర్తీ చేశామని కాంగ్రెస్ సర్కార్ గొప్పగా చెప్పుకుంటోంది. ఈ మాట మాత్రం వాస్తవం. ఎందుకంటే నోటిఫికేషన్ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ కాదు, వీళ్ళు కూడా ఎగ్జామ్ పెట్టలేదు. కానీ వీళ్ళు ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అన్నారో ఓకే రైట్, ఇప్పుడు ఆ 7000 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ ఖాతాలోనే వేసుకున్నారు. కానీ ఖచ్చితంగా ఆ మార్క్స్ అథారిటీ అనేది ఏముందో, మార్క్స్ ఎవరికి పర్ఫెక్ట్గా వచ్చాయి, ఏ కేటగిరీకి ఎన్ని వచ్చాయి, ఏ జోన్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అనేది పూరించడం కూడా ఒక అంత ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక 7,000 మందికి మీరు ఉద్యోగాలు ఇస్తున్న సందర్భంలో ఒక వ్యక్తికి ఒక నర్సింగ్ విద్యార్థినికి కానీ ఒక నర్సింగ్ వ్యక్తికి కానీ నష్టం జరిగింది అని అంటే నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఒకసారి దీంట్లో జరిగినటువంటి ఆటుపోట్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమన్నా లోటుపాట్లు ఏమైనా జరిగాయనేది కూడా మరొకసారి హెల్త్ బోర్డు కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కానీ ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్తా ఉన్నాను. ఆడంబరంగా వారికి నియమపత్రాలు ఇచ్చింది, కానీ హాస్పిటల్స్ కు కేటాయించే దగ్గర అసలు దందా మొదలైంది. మెజిషియన్ అబ్రకదబ్రా అనగానే మనుషులు మాయమైనట్టు ఇక్కడ అధికారులు ఏ మంత్రం చదువుతున్నారో కానీ పోస్టులు మాయమవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 130 పోస్టులు లిస్టులో నుంచి గల్లంత అయిపోయాయి. వాటి సంగతి ఏంటని అడిగితే మొత్తం లెక్కలే అక్కడ కనిపించకుండా మాయం చేశారు. ప్రజాపాలనలో ఈ అగ్రపదబ్ర మాయాజాలాలు ఏందని స్టాఫ్ నర్స్ పరీక్ష పాస్ అయిన వాళ్ళు కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. వాస్తవంగా ఇప్పుడు కొంతమందికి ఏమో 10 మార్కులు వచ్చిన వానికి 15 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి కూడా కొంత ఆరోపణలు ఉన్నాయి. లేకపోతే లిస్ట్లో లేని వాళ్ళని కూడా మళ్ళీ చేర్చి ఇగో ఇక్కడ చూస్తున్నటువంటి ఏదైతే ఒక 130 పోస్టులు అయ్యాయో మరి సంబంధించిన వాళ్ళని కూడా దానికి సంబంధం లేని వాళ్ళని కూడా మరి దాంట్లో యాడ్ చేయడం, అప్పటికప్పుడే రాత్రికి రాత్రే మంచి ఫేమస్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో ఆ హాస్పిటల్లో కూడా కావాలని చెప్పేసి మరి కొంత లంచాలు తీసుకొని జరుగుతుందా, లేకపోతే ఇదంతా రాజకీయ నాయకుల వెనక ప్రలోభాలు ఉన్నాయా అని చెప్పేసి కూడా ఏదైతే మనం ఉందో ఖచ్చితంగా ఈ వార్తపై అయితే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే ఇక్కడ చూడండి, ఇక ప్రజాప్రభుత్వంలో పోస్టులు మాయమనేది కూడా చూస్తా ఉన్నాం. అంతకంటే ముందు ఎప్పుడైతే జోన్ 3rd and 4th ఉన్న వేకెన్సీస్ లిస్ట్ ఇచ్చిర్రు, మళ్ళీ తర్వాత కూడా మరి ఇక్కడ ఆ తర్వాత కూడా మరి ఇచ్చిన లిస్ట్ కూడా రెండో రోజుకి తగ్గిన పోస్టులట. మొదటి రోజు చూపించిన పోస్టులు 1135, రెండో రోజుకు తగ్గిన పోస్టులు 558. సో మరి దాదాపుగా ఈ పోస్టులన్నీ మరి ఏం జరుగుతుందో ఈ జోన్లో కూడా మనం ఒకసారి చూద్దాం. మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం పరిధిలో మొత్తం 1135 ఖాళీలు ఉన్నట్టుగా మొదటి రోజు కౌన్సిలింగ్ హాలులో ప్రదర్శించారు. ఇందులో వరంగల్ ఎంజిఎంలో 286 ఖాళీలు, సికేఎం హాస్పిటల్లో 17, హన్మకొండ ప్రభుత్వ హాస్పిటల్లో 5, మహబూబాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో 314, భద్రాద్రి కొత్తగూడెం ప్రభుత్వ హాస్పిటల్లో 309, ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్లో 203 పోస్టులు ఖాళీగా ఉన్నాయని అందులో ఉంది. కానీ మరుసటి రోజు లెక్కలు మారిపోయాయి. Warangal MGM, CKM hospital, Hanamkonda ప్రభుత్వ హాస్పిటల్లో పోస్టులన్నీ భర్తీ అయిపోయాయని రెండో రోజు లిస్టులో పెట్టారు. అలాగే మహబూబాబాద్లో 272, భద్రాద్రిలో 239, ఖమ్మంలో 447 ఖాళీలు ఉన్నాయని మొత్తంగా 558 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు ఖాళీ ఉన్నట్లు చూపించారు. ఇంతవరకు బానే ఉంది. కానీ మొదటి రోజు కేవలం 427 మందిని కౌన్సిలింగ్కి పిలిచారు. 1135లో 427 పోస్టులు భర్తీ చేస్తే మరుసటి రోజుకు 708 పోస్టులు ఖాళీగా ఉండాలి. కానీ 558 పోస్టులే ఖాళీగా ఉన్నాయని పెట్టారు. అంటే 577 పోస్టులు భర్తీ చేశారు. కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు 427 మందే అయినప్పుడు తెల్లారేసరికల్లా 577 మందికి ఎలా పెరిగిందనేది అంతుపట్టడం లేదు. అంటే అదనంగా 130 పోస్టులు చూపించినట్టు నింపినట్టు చూపించారు. అంటే ఈ పోస్టులు భర్తీ చేశారా లేకపోతే బ్లాక్ చేసి పెట్టారా అనే అనుమానాలు కలుగుతా ఉన్నాయి. ఈ 130 పోస్టులు ఏదైతే ఉందో మహిబాద్, ఖమ్మం, వరంగల్ ఆ జోన్కి సంబంధించిన 1135 పోస్టులు అయితే ఉన్నాయి. ఆ వాటికి వచ్చినటువంటి కౌన్సిలింగ్ అభ్యర్థులను ఫిల్ చేసినట్టు మాత్రం తెల్లారేసరికల్లా మాత్రమే 130 ఎక్కువ చేసిండ్రు. అంటే మరి ఈ 130 పోస్టింగ్ చేయకపోయినా కానీ అవి ఉన్నట్టు అక్కడ పెట్టినరా లేకపోతే నైట్కి నైట్గా ఫిల్ చేసిండ్రా అనేది మాత్రానికి ఖచ్చితంగా ఈ 130 పోస్టుల మీద అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని చెప్పేసి, ఆ జోన్ పరిధిలో ఒకవేళ పోస్టులు ఖాళీగా ఉన్నట్టయితే దానికి సంబంధించినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి ఆ యొక్క మార్క్ లిస్ట్ ఎవరైతే దానికి సంబంధించిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి కాకుండా దాని కింద వారికి ఆ 130 పోస్టులు కానీ లేకపోతే మిగిలిపోయినటువంటి పోస్టులను కానీ కింద ఉన్నటువంటి లిస్ట్ ప్రకారం అభ్యర్థులను తీసుకోలే తప్పితే ఎవరు పడితే వాళ్ళని తీసుకోవద్దని చెప్పేసేసి బ్లాక్ లిస్ట్లో పెట్టేసేసి కొంత సమయం తీసుకున్న తర్వాత ఆ పోస్టులను ఫిల్ చేయొద్దని చెప్పేసేసి ఆ నర్సింగ్ భవిష్యత్తు వారి యొక్క జీవితాల భవిష్యత్తుని దయచేసి ఏదైతే మిమ్మల్ని నమ్మి గత ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వలేదు, నోటిఫికేషన్లు ఆలస్యం చేసింది అని చెప్పేసేసి గత ప్రభుత్వం మీద ఏమైతే ఆరోపణలు ఉన్నాయో నిరుద్యోగులంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తుంది, మార్పు వస్తుంది, మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి ఏదైతే ఆశాభావం వ్యక్తం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే ఎన్నుకున్నారో మళ్ళీ అలాంటి మిస్టేక్సే చేయకుండా, అలాంటి అవకతవకలు చేయకుండా ఏదైనా కొంత క్లారిటీగా మీరు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పారో, సో ఇప్పుడు మిగిలిపోయిన పోస్టులు కొన్ని ఉన్నాయి. దాదాపుగా ఒక 7,000 పోస్టులు అన్ని జోన్లుగా చూసుకున్నా కూడా దాదాపుగా ఒక 1000-2000 పోస్టులు ఏదైనా మిగిలిపోయినా కానీ మీరు ఒక జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇస్తామన్నారో ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఆ ఉన్నటువంటి పోస్టులు అన్నింటిని కూడా మీరు వేకెన్సీస్ని ఫిల్ చేస్తామని చెప్పారు. అలా చేయాలే తప్పితే మిగిలిపోయిన ఉద్యోగాలను కానీ లేకపోతే మిగిలిపోయిన భర్తీలను కానీ ఇష్టం వచ్చేసినట్టుగా మళ్ళీ విద్యార్థుల జీవితాలతో చెలగాటాలాడి మళ్ళీ పాత రోజులు కానీ లేకపోతే పాత వ్యవస్థను కానీ తీసుకురాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉన్నటువంటి ప్రజలకు కానీ లేకపోతే నిరుద్యోగులకు కూడా నమ్మకం కలిగించాలని చెప్పేసి ఈ యొక్క అవకతవకలు జరిగిన పోస్టులు ఎవరి వల్ల జరుగుతూ ఉన్నాయి, దాంట్లో ఎవరు ప్రమేయం ఉందో కూడా ఈ వార్తపై ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు ఈ హెల్త్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా స్పందించేసేసి ఈ ఉద్యోగాల్లో జరుగుతున్నటువంటి అవకతవకలను ఆపేయాలని చెప్పేసి ఈ వేదికగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక అంశంతో, మరి ఒక వీడియోతోటి, మరి ఒక వీడియోలో కలుసుకుందాం.